జల నీరు వచ్చిందండి, తెలిసిందండి. ఆ చక్రము రివ్వున గిరగిరా తిరుగుతూ తిరుగుతూ లోపలికి వెళ్ళింది. ఆ నీరు కూడా పైకి వచ్చింది. ఇవాటి రోజున కూడా మనం చూడవచ్చు చక్ర తీర్థము చేత ఏర్పడుపబడినవి అవి. కానీ ఈ చక్ర తీర్థం ఉన్నదే అది తనంతట తానుగా పుట్టినటువంటి జల. ఓ గంగాదేవి ఉన్నది, గంగా నది ఎవరు తీసుకొస్తే వచ్చింది? భగీరథుడు అనబడేవాడు తపస్సు చేసి వెంట పెట్టుకుని తీసుకొచ్చాడు దాన్ని కూడా. కానీ ఈ చక్ర తీర్థం ఉన్నదే తనంతట తానుగా ఉద్భవించింది ఒకానొక చక్రము చేత. ఆ చక్రము ఎవరిది అంటే సాక్షాత్తు పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మము చేతనే విడువబడినటువంటి చక్రము చేత వచ్చినటువంటి జలరాశి. అందువల్ల దానికి ఏమని పేరు వచ్చింది? చక్ర తీర్థము. ఎంత విచిత్రమో తెలుసా అండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? నైమిషారణ్యం వెళ్ళారు కదా, చక్రతీర్థ స్నానం చేశారా చేయలేదా? ఆ చేసేటప్పుడు ఏమైనా ఆలోచించారా? ఈ నీరు ఎక్కడ నుండి వచ్చుచున్నది, ఎక్కడకు పోవచ్చున్నది? అంతే కదండి. నీళ్లు రావాలి, వచ్చినవి మళ్ళీ పోతూ ఉండాలి. పాత నీళ్లు పోతే కదా కొత్త వచ్చేది. మరి ఈ నీళ్ళన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయ్యా? ఎక్కడికి మరలి వెళ్ళిపోతున్నాయి? మళ్ళీ వీడియో తీస్తున్నారే, ఆయన అంత పొడుగు ఉన్నాడు అనుకోండి, ఆయన కూడా ఎక్కడ దాకా వస్తాయి నీళ్లు అంటే వక్షస్థలం దాకానే వస్తాయి, గుండెల దాకా వస్తాయండి. నాకు అట్లాగే వస్తాయి. తెలిసిందా అండి? ఎందుకని? ఒరే, ఈ ఎత్తు పొట్టి నలుపు తెలుపు ఇవన్నీ శరీరానికి సంబంధించినవిరా, ఆత్మ అందరికీ ఒక్కటేరా. దేనికి సంబంధించినవండి ఇవన్నీ? నేను ఎర్రగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, నేను సమంగా, ఇవన్నీ దేనికి సంబంధించినవి? మనకు సంబంధించినవి కావు. ఎవరికి సంబంధించినవి? దేహానికి సంబంధించినవి. ఆత్మ అందరికీ ఒక్కటే. నేను అందరినీ సమానంగా చూస్తున్నానని చెబుతోంది చక్రతీర్థం.
ఆ భావం మనలో కలగాలి. అర్థమవుతుందా? ఊరికే అరుస్తున్నాము అండి, జాగ్రత్తగా వినండి తల్లులారా. అంత గొప్పది నైమిషారణ్యం. అంతేకాదు ఇంకొక మాట చెబుతున్నాడండి, సర్వైః వృక్షాణం ఏతద్భవేత్ ఋషి కల్పయేత్. అక్కడ ఉండేటువంటి ఇప్పుడు ఉన్న వృక్షాలు ఉన్నాయే అవన్నీ నిజంగా చెట్లు కావటండి. ఈ కలియుగము ఎప్పుడైతే ప్రవేశించిందో మనము ఈ రూపంతోనే కనబడితే ఈ మానవులు మనల్ని బ్రతకనివ్వర్రా అని ఆ ఋషులు మునులు ఎవరుగా మారిపోయారు అంటే ఎట్లా మారిపోయారండి వాళ్ళు? చెట్లుగా మారిపోయి అక్కడ కూర్చుని తపస్సు చేస్తున్నారు. వాళ్ళు చెట్ల రూపంలో తపస్సు చేస్తున్నారు. ఏ రూపంలో ఎవరు ఎట్లా తపస్సు చేస్తారో ఏం తెలుసు. బదరీ క్షేత్రంలో నారాయ నారాయణుడు అనబడేటువంటి వాడు పర్వత రూపంలో ఉండి తపస్సు చేస్తున్నాడు బదరీ క్షేత్రంలో. నరుడు నారాయణుడు ఇద్దరు కూడా అక్కడ ఉండి తపస్సు. తెలిసిందా అండి? ఒకానొక సమయంలో అగ్నిదేవుడు అక్కడ విహరించడానికి వచ్చాడటండి. జాగ్రత్తగా ఒక్క మాట విందా. అగ్నిదేవుడు ఏం చేయడానికి వచ్చాడటండి? విహరించడానికి వచ్చాడు అక్కడికి. తీరా అక్కడికి వచ్చేటప్పటికీ అతడికి ఇంకొక అగ్ని కనపడిందట. ఆ నైమిషారణ్యంలో బ్రహ్మాండ పురాణం చెబుతున్నదండి, చాలా బ్రహ్మాండంగా చెబుతుంది. జై గోపాలకృష్ణ భగవానుకి జై. వాళ్ళు ఎందుకు పనిచేశారు అని ఆపలేదండి. వాళ్ళు చేస్తుంటే మీరు చూస్తూ ఉంటారు కదా అని ఆపేశా మీకోసం. అర్థమైందా అండి? అది చేయడం వాళ్ళ తప్పు కాదు, చూడటం మీ తప్పు. నేను చెబుతా, ఊళ్ళో ఉన్న కుర్చీలన్నీ తీసుకొచ్చారు, నిండిపోయినాయి అమ్మవారి దయ వల్ల. తరువాత వచ్చేవాళ్ళు కూర్చోటానికి ఉండదు కనుక ముందు పట్టా వేశారు. ఆ తరువాత వచ్చేవాళ్ళు కింద కూర్చోగలిగిన వాళ్ళు కింద కూర్చోవచ్చు.
లేనిటువంటి వాళ్ళు కింద కూర్చోగలిగిన వాళ్ళు ఇప్పటికే కుర్చీల్లో ఉంటే వాళ్ళు కిందకు వచ్చేస్తే తర్వాత వచ్చేవాళ్ళు కూర్చో చేసుకుంటాం, పునీతం చేస్తాం, రండి అయ్యగారు. అట్లాగా ఆ వివేకానందుడిని అమెరికాలో ఒక గృహస్థు అడిగాడు ఫారెన్లో, అయ్యా మా ఇంటికి కూడా వచ్చి నాలుగు మాటలు చెప్పురాదా, మా కమ్యూనిటీ ఉన్నది, చాలా మంది ఉన్నారు, వాళ్ళు వస్తారు, మా ఇంట్లో సత్సంగాలు జరుగుతూ ఉంటాయి అని అడిగాడు. ఓ తప్పకుండా వస్తానయ్యా అన్నాడు వివేకానందుడు. మరుసటి రోజు మొత్తం వివేకానందుడు వెళ్ళాడంట అక్కడికి. తీరా వెళ్ళేటప్పటికి జనం బోల్డంత మంది వచ్చారు. వచ్చారు, కుర్చీలు వేసి ఉన్నాయి, కూర్చున్నారు. ఒక పెద్ద హాలు, అందులో కుర్చీలు వేశారు, కూర్చున్నాయి. ఇంకా ఇంకా వస్తున్నారు, మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, గర్భవతులైన స్త్రీలు కూడా ఉన్నారు. అయినా ఈ కూర్చున్న వాళ్ళు ఎవరు కదలటల్లా. వీళ్ళంతా వచ్చిన వాళ్ళంతా వెనకాల నిలబడ్డారు. ఏం నుంచుంటారులే అని పోని వెళ్ళిపోతారా అంటే ఉపన్యాసం ఎవరిది? వివేకానందుడిది. అందుకోసమని ఉండిపోయారు. చూసిన భగవానికి రైట్, ఓపెనింగ్ అయిపోయింది. మీరు ఏం దిగులు పడమాకండి, వాళ్ళే వచ్చి కూర్చుంటారు తర్వాత. కనుక దివ్యాత్మ స్వరూపులారా, తల్లులారా, తండ్రులారా, ఆ కనబడిన అగ్నిహోత్రం ఎవరు అనేది మనకు ప్రశ్న. ధర్మము అనే అగ్నిహోత్రం కనపడిందటండి. ఈ అగ్నిహోత్రుడికి ఏ అగ్నిహోత్రం కనపడిందండి? ధర్మం అనే అగ్నిహోత్రం కనపడింది. ఆ అగ్నిహోత్రం సామాన్యమైనది కాదు. ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడైనా సామాన్యమైన అగ్నిహోత్రాన్ని మనం తీసివేయవచ్చు. కాసి నీళ్లు చల్లితే అగ్నిహోత్రం ఏమైపోతుందండి? చల్లారిపోతుంది. నిప్పు కనపడుతుంది. ఆ నిప్పు కూడా ఏమైపోతుంది? కాసి నీళ్లు చల్లితే బొగ్గైపోతుంది, చల్లారిపోతుంది కదా. కానీ ధర్మం అనే అగ్నిహోత్రం ఎప్పటికీ చల్లారదు, ఎప్పటికీ ప్రజ్వరిల్లుతూనే ఉంటుందండి. ఎవరు ఆచరిస్తారో వాళ్ళను రక్షిస్తుంది, ఎవరు ఆచరించలేదో వాళ్ళను ఏం చేస్తుందండి? కాల్చివేస్తుంది. రెండు పనులు చేస్తుంది అగ్నిహోత్రం. చేస్తుందా చేయటం లేదా? మీకు అందరికీ తల్లులే కనుక అనుభవమే. అయితే ఇప్పుడు ఆ అనుభవం ఉందో లేదో నాకు తెలియదు. అగ్నిహోత్రం పైన గిన్నె పెడితే ఆ వంట అవుతుందా అవ్వదా? వంట చేసుకోవడానికి ఉపయోగపడుతోంది, కాల్చివేయడానికి ఉపయోగపడుతోంది, రెండింటికి ఉపయోగపడుతోంది కదా. ధర్మము కూడా అంతేనండి. ఎవరు ఆచరిస్తారో వాళ్ళను కాపాడటానికి ఉపయోగపడుతుంది. ఎవరు ధర్మాన్ని ఆచరించారో వాళ్ళను శిక్షించడానికి ఉపయోగపడుతుంది ధర్మం. రెండు పనులు చేస్తుందండి ధర్మం.
యతో ధర్మస్తతో జయ. ఎక్కడ ధర్మం ఉన్నదో అక్కడ జయం ఉంటుందండి. అర్థమైందా? ఆ త్రిమూర్తులు ఉన్నారే వాళ్ళలో ధర్మం ఉంది, మనం ఈ పని చేయాలి అని. అందుకే ఇంత విజయంగా ఈ కార్యక్రమం జరిగింది. నాకిస్తే తగులుతుంది వాళ్ళకు, అందులో ఏం సందేహం లేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్దవాళ్ళ చేత ఉప్పు తీయించేసుకో, సత్యం. అవునండి. కనుక దివ్యాత్మ స్వరూపులారా, ఆ ఆ నైమిషారణ్య క్షేత్రం యొక్క గొప్పతనం, అగ్నిహోత్రుడు కూడా ఆ క్షేత్రంలో అడుగు పెట్టడానికి తనకన్నా ముందే తనకన్నా గొప్పదైనటువంటి అగ్నిహోత్రము వంటి ధర్మము అక్కడ కనపడటం చేత ధర్మమునకు నమస్కరించి వెనుకకు తిరిగారు అగ్నిహోత్రుడు. ఉన్నటువంటి చక్రతీర్థం అంత గొప్ప క్షేత్రం. అక్కడ గనక వెళ్ళిపోయినటువంటి తల్లిదండ్రులకు తీర్థ విధి గనక చేసినట్లయితే, పిండ ప్రదానము చేసినట్లయితే, కనీసం నువ్వులు నీళ్లు వదలగలిగితే, కనీసం జలతర్పణమైనా చేయగలిగితే, ఆ వెళ్ళిపోయినటువంటి పితరులు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు, వాళ్ళు ఉన్నత లోకాలకు వెళ్తారు. చాలా దివ్యమైన లోకాలు. వెంటనే ప్రశ్న వేశారు మళ్ళీ, వాడు ఎవడయ్యా అంటే వాడు ఎవరిని తీసుకెళ్తాడో వాడు వెళ్తాడు. అక్కడికి వెళ్ళినా అక్కడే ఉండేటువంటి అవకాశం లేదట. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి? సత్యలోకానికి కానీ వైకుంఠానికి కానీ వెళ్ళాలి. ఎవరు సత్యలోకానికి వెళ్తారయ్యా? ఆశ్రమ స్వీకారం చేశామండి. జాగ్రత్తగా వినండి, చెబుతున్నారు. న్యాసం విధియుక్తయా సమ్యక్ పరితృప్తయే. న్యాసం విధియుక్తయా, సన్యాసము అంటే అర్థం ఏమిటి? సన్యాసం అంటే ఎప్పుడు సన్యాసం నేను చూడలేదా అండి? ఆ సన్యాసం అంటే ఏంటి? ఏమీ అడగరు, అన్నింటినీ వదిలివేయటం అంతేనమ్మా? Right right. వదిలివేయటం కాదండి, న్యాసము అంటే ఉంచుట. న్యాసము అంటే అర్థం ఏమిటండి? ఉంచడం. ఏమి న్యాసము? సమ్యక్ న్యాసము. న్యాసము అంటే ఉంచుట. దేన్ని ఉంచాలి మనం? సమ్యక్ న్యాసము. సత్యమైనది ఏదో దాన్ని ఉంచాలి. అసత్యమైన వాటినన్నింటినీ ఏం చేయాలి? తీసేయాలి. ఇది సన్యాసము అంటే. సత్యమైనది ఏది? భగవంతుడు ఒక్కడే. కనుక వాణ్ణి లోపల ఉంచుకోవాలి, మిగతావన్నీ ఏం చేయాలి? వదిలేసేయాలి. దీన్ని సన్యాసము అని అంటాం.
అన్నీ అక్కడ పెట్టుకుని భగవంతుడిని మాత్రమే వదిలేస్తే కాషాయ బట్టలు కట్టినా అది సన్యాసం కాదు. కేవలం కాషాయ బట్టలు కట్టి చేతిలో దండం పట్టుకున్నంత మాత్రం చేత సన్యాసి అయ్యే అవకాశం లేదు. డబ్బులు ఇస్తే చేత్తో ముట్టుకోరాదు. అర్థమైందా అండి? అంతేకాదు, ఇంకో మాట కూడా చెప్పింది సన్యాసి యొక్క నియమం, నిర్నమస్కార నిరాశీ అని చెప్పింది సూత్రం. ఎందువల్ల ఏం చేయాలంటే సన్యాసి? నిర్నమస్కార, ఎవరికి నమస్కారం చెయ్యల. ఎవరు? సన్యాసి. బాగానే ఉందయ్యా, ఆయన గొప్పవాడు కదా, నమస్కారం ఎందుకు చేస్తాం మనం, చెయ్యొద్దులే. ఆయన ఎవరికి చేయక్కర్లేదు నమస్కారం, చాలా సంతోషం. అర్థమైందా అండి? అంతేకాదట, నమస్కారమే కాదట, నిరాశీహి, ఎవరిని ఆశీర్వచనం కూడా చేయకూడదటండి. ఎవరు? సన్యాసి. మనం ఎవరైనా వెళ్ళి ఆ కాళ్ళ మీద పడి నమస్కారం చేస్తే ఆయన చిరంజీవ చిరంజీవ సుఖీభవ సుఖీభవ అని సన్యాసి అనకూడదు. అంతే అంతే తప్ప చిరంజీవ చిరంజీవ సుఖీభవ సుఖీభవ ఆశీర్వచనం చేయకూడదు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి అనకూడదు సన్యాసి. ఎందుకు అనకూడదు? మనం అడుగుతాం కదా, స్వామి ఆశీర్వదించండి, మీ ఆశీర్వచనం నాకు కావాలి అని అడుగుతాం మనం. వాళ్ళు మరి ఎందుకు ఆశీర్వదించకూడదంటే దానికి కారణం చెప్పారండి. సన్యాసి దృష్టిలో అందరూ భగవంతుడే. సన్యాసి దృష్టిలో ఏముండాలండి? సమ్యక్ న్యాసం కదా ఉండేది. సమ్యక్ అంటే ఏం చెప్పాము? శాశ్వతమైనది. శాశ్వతమైన దాన్ని లోపల ఉంచుకోవాలి అంటే శాశ్వతమైనది ఏది? భగవంతుడు ఒక్కడే. ఆ భగవంతుడిని లోపల ఉంచుకున్నాడు అంటే చూచేవాళ్ళు కూడా ఎవరు అంటే భగవంతుడే, వచ్చేవాళ్ళు భగవంతుడే, తాను భగవంతుడే, అంత భగవన్మయం, అహం బ్రహ్మాస్మి. కనుక ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళను ఆశీర్వదించడం చేయకూడదు, తాను నమస్కరించడము చేయకూడదు. ఎందుకు ఆశీర్వదించకూడదు? వచ్చిన వాడు కూడా నారాయణుడే కదా, భగవంతుడే కదా. భగవంతుణ్ణి ఆశీర్వదిస్తారా అండి ఎవరైనా? చెబుతున్నా, నాకు ఏం కనపడుతుందో తెలుసునా అండి? సాక్షాత్తు ఆ పరబ్రహ్మతత్వం తప్ప ఇంకా ఏది కనపడదు. వాస్తవం. పురాణ గ్రంథం చేత ఉంచుకొని చెబుతున్నా. ఇంతమంది కూర్చుని ఉంటే ప్రతి వ్యక్తిలోనూ ఎవరు కనపడాలి? భగవంతుడు కనపడాలి.